హాయ్ అమ్మ, నమస్తే.
హాయ్, నమస్తే, బాగున్నా.
ఎట్లున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇప్పుడే పని తీరింది. ఈరోజు శుక్రవారం కదా, లేట్ అయింది, చాలా లేట్ అయింది. ఎప్పుడైనా సిక్స్ థర్టీ సెవెన్ లోపు పూజ చేసేటోళ్ళం. ఈరోజు అయితే నైన్ థర్టీ అయింది. అసలు పనే తీరలేదు. మబ్బులా లేచిన, ఫోర్కి లేచిన, ఆమెను దింపేసి వచ్చినాక మళ్ళీ అనుకున్నా.
అవు.
ఆ మార్నింగ్ అసలు నాకు లేవబుద్ధి కాలే. ఆమెను దోలేసి వచ్చిన, రెడీ చేసి పాలు వేడి చేసిన, ఆమెకు తాగిపిచ్చేసి తోలేసి వచ్చి మళ్ళీ గేటుకు తాళం వేసి వచ్చి మళ్ళీ వండుకున్నా.
ఇది వెరైటీగానే అనిపిస్తుంది ఇప్పుడు తొమ్మిది
ఏ వెరైటీగా అనిపిస్తుంది, అంత సెట్టింగ్ అంతా వేరే వేరే అవుతుంది నాకు
ఆ నాలుగు నాలుగున్నర లేస్తే గీ చీకట్ల వీళ్ళు ఏం చేస్తారా అన్నట్టు అనిపిస్తుంది తెలుసా.
అనిపిస్తుంది. ఆ మార్నింగ్ బయటికి పోదామంటే కూడా భయం అవుతుంది అసలు నాకు తెలుసా.
ఇక ఆ టైం అంటే అరిగాని
ఇక నిన్ను లేపుదామంటే మళ్ళీ నీకు నిద్ర డిస్టర్బ్ అవుతుంది, మళ్ళీ ఎట్లాగే ఫైవ్ థర్టీకి నువ్వు లేస్తావు కదా అని చెప్పేసి నిన్ను లేపకుండా పోతున్నా. కానీ అయినా వేరే పిల్లల మదర్స్ రారు, ఎక్కువ ఫాదర్సే వస్తారు అసలు ఆ టైంలో. నువ్వు పోవాల్సింది, నిన్ను ఎందుకు లేపాలని నేను పోవాల్సి వస్తుంది. రేపటి నుంచి నువ్వే పోవాలి, నేను లేవనే లేవను.
పోతుంది మరి గంత తిప్పలు పడ్డప్పుడు చెప్పవా?
అటు పోతే భయం అవుతుంది వాస్తవానికి. ఆ గల్లీలో ఒక్కరు కూడా లేస్తలేరు. ఇంకా మేము వెనకాల నుంచి పోతున్నాం కదా, అసలు ఆమె ఎట్లా లేస్తుందో నాకైతే అర్థమవుతలేదు.
ఉమ్. చేసినావు? ఏం చేసినావు?
ఆ టైంకు అన్నం వండిన, టమాటా చట్నీ ఉంది, చికెన్ ఉంది. ఎప్పుడు చికెన్లో చికెన్లే మన ఇంట్లో అయితే.
వరుణ్ టిఫిన్ తెచ్చినావా? వరుణ్కు టిఫిన్ తెచ్చినావా? అవునే.
వాడు తెచ్చుకున్నాడు, దోశలు తెచ్చుకున్నాడు, తిన్నాడు.
ఉమ్,
ఆమెకు లంచ్ పెట్టిన, టిఫిన్ పెట్టిన, అప్పటికి స్నాక్స్ కూడా పెట్టిన.
ఉమ్,
అవి వేరేటివి తెచ్చుకున్నాడు ప్యాకెట్స్.
ఉమ్.
వాడు కూడా కష్టపడుతున్నా అసలు లేచి మార్నింగ్ పోయి టిఫిన్స్కి అటు ఇటు అక్కకు టిఫిన్ తేవాలి కదా మమ్మీ అని పోయి తీసుకొస్తుండు కొడుకు పాపం.
ఏ వాడు మస్తు.
ఇంట్లో ఏమన్నా చేసి పెడదామంటేనేమో టైం కుదురుతలేదు అసలు.
ఆమె పోయేది ఐదు గంటలకు కాబట్టి ఎప్పుడు ఏదైతే టిఫిన్కే ఆ టిఫిన్ పెట్టే దాంట్లో ఇంకేమన్నా చేసి పెడితే బాగుంటుండే కానీ.
ఆ టిఫిన్ టైంలోనే మనం ఇంట్లో చేసి ఏదైనా పెడితే బాగుండు. కానీ ఇక నిన్న గల్లీలోకి వెళ్ళి పోతుండే ఫిఫ్టీన్ డేస్ ఎట్లా గడుస్తుందేమో అమ్మ అని అంటే ఒక ఆంటీ చూసి నవ్వుకుంటూ పోతుంది.
ఆ,
పిల్లల కంటే ఎక్కువ పేరెంట్స్కే ఇబ్బంది అవుతుంది అనుకుంటున్నాడు. అట్లే ఉన్నది మరి, వాళ్ళకంటే ఎక్కువ మనకే ఇబ్బంది ఉంది. అంటే వన్ అవర్ రెస్ట్ ఇస్తున్నట్ట స్కూల్లో లంచ్ టైంలో.
ఆ, ఉమ్,
ఫ్రీ ఫైనల్స్ నడుస్తున్నాయి కానీ నిన్నట్టుండే స్టార్ట్ ఫ్రీ ఫైనల్స్.
ఉమ్.
ఇప్పుడు ఫోర్టీన్ వరకు ఫిఫ్టీన్ వరకు ఫోర్టీన్ వరకు ఉన్నట్టున్నాయి. ఫిఫ్టీన్కు ఫేర్వెల్ పార్టీ ఉంది.
కానీ మన అప్పుడు ఇంతగానో ఏం లేకుంటామా మనప్పుడైతే అసలు
ఏ దీంతో ఎక్కడిది అంత వేస్ట్ వేస్ట్. రెండు బుక్కులు వెనక వారేసుకున్నామా, సైకిల్ ఎక్కినామా, పోయినామా. ఆడ ఏంది ఏంది ఏది తెలియదు. ఈ పిల్లలకేంది ఇంతగానం కేరింగ్, ఇంతగానం ఇబ్బంది పడుతుండగా కూడా వాళ్ళు అసలు మన అప్పుడు గిట్ల ఉండేనా?
మనప్పుడు ఇట్లా లేదు. నేనైతే అసలు మాకు బెజ్జంకిలో పడి ఉండే సెంటర్. బెజ్జంకిలో పడితే అసలు నేను ఆ ఎగ్జామ్ రోజు చూత అంతగానో చదవకపోయేది అసలు. అప్పుడు ఇంత అసలు లేనే లేదు. అది వీళ్ళు ఎట్లా అంటే నీ ఎగ్జామ్ రోజు అయితే ఎగ్జామ్ రాసేసి వచ్చి ఇంటికాడ ప్యాడ్ ఇట్లా పడేసి అసలు చదువుకోవాలని చెప్పి లేకుంటుండే.
ఏం లేకపోతుండే అసలు. మన తల్లిదండ్రులకి ఇంత కేరింగ్ ఉండినా అప్పుడు ఉన్నదేదో తిన్నాం సప్పుడే వాళ్ళకి మనకి ఎగ్జామ్స్ అన్న ముచ్చట కూడా తెలియదు అసలు వాళ్ళకు. మనకైతే వాళ్ళకంటే ఎక్కువ టెన్షన్ మనకే అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు చదువుకో
మనకి ఎగ్జామ్స్ అన్న విషయం వాళ్ళకి తెలుసా అసలు? మనం రాసినప్పుడు ఇప్పుడు అయ్యో వీళ్ళు పరీక్షలు, వీళ్ళు చదవాలి, వీళ్ళు రాయాలన్నది లేనే లేదు కేరింగ్.
నేను తీసుకొచ్చి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ప్యాడ్ ఇట్లా పడేసిందంటే బావి కాడికి పోయేది. బావి కాడికి పోయి ఏమైనా పని ఉంటే పని చూసుకొని వచ్చి మళ్ళీ ఇంటికి వస్తే అసలు వాళ్ళు చదువుకోరు బిడ్డ ఇట్లా అట్లా అని చెప్పి వాళ్ళకి చెప్పేంత వాళ్ళకి లేకుండే వాస్తవానికి మన చదువు అప్పుడు వాళ్ళకంత చదువు నాలెడ్జ్ లేదు కాబట్టి వీటి మీద అంత పట్టింపులు లేకపోతే ఇప్పటి పొజిషన్లలో నువ్వో కలెక్టర్ నేనో కలెక్టర్ కాపు.
చూడకనే పోతుండ్రి. అబ్బో ఆవిడ మాకు అది హాస్టల్, రెసిడెన్షియల్ హాస్టల్ చెంచలపల్లి కొంగ చెట్లలో కొత్తగా పడింది అప్పుడే, మా టెన్త్ ఫైనల్స్ అప్పుడే. ఇక అక్కడ పడ్డది సెంటర్ నాకు. మేమేం చే ఈ దించచ్చుడు ఈ తోలుకపోవడం అనేది కూడా తెలియదు. ఇక ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఆ చెట్లలోకి వెళ్ళి వాడు నడుచుకుంటూ పోదు, అట్లా పోదు. వాడు మామిడి తోట ఉంటుండే, రాంగ కంపల్సరీ ఆ మామిడికాయలు తెంపుకొని తిని తినుకుంటూ వస్తుండే. ఆ ఎగ్జామ్ మీద సింత ఎక్కువ ఉండకపో ఆ మామిడికాయల మీదనే ఉంటుండే, ఎగ్జామ్ రాసి అవి తెంపుకోవాలని అట్లుంటుండే అసలు.
అది ఇప్పటి చెట్ల
అప్పటిది వేరు, ఇప్పటిది ఈ పిల్లలది వేరు అసలు. ఆమె ఇంకా అసలు ఈమె చాలా ధైర్యవంతురాలు అనుకోవాలి. ఆమె ఏమంటుందంటే టెన్షన్ తీసుకోవద్దు మమ్మీ, టెన్షన్ ఎందుకు అంటుంది ఆమె నన్నే. ఇంకా రాసేటామెకే అట్లున్నది అన్నప్పుడు ఇక మనమే మనం అనద్దు కదా, ఊరికే తప్పు కదా అని నాకు అర్థమైంది. అయినా నేను ఏం అనట్లే కానీ ఈ ఫుడ్ విషయంలో, నిద్ర విషయంలో ఆమె లేవడం ఆ టైమింగ్కు అట్లా అనిపిస్తుంది నన్ను
నేను కష్టపడుతున్నా డబ్బులు ఎడికి. వాళ్ళ మమ్మీ అయితే ప్రతి ఒక్క విషయంలో డబ్బు గురించి, ఇంట్లో పనుల గురించి, పిల్లలకి అంటే వాళ్ళ తలరాత ఎట్లుంటే అట్లుంటుంది కానీ మనం చెప్పే బాధ్యత కాబట్టి. ఇంకోటి ఏంటంటే చెప్తే అర్థం చేసుకొని వినడం పిల్లలు వస్తే గొప్ప.
అట్లా.
ఏదన్నా పని ఉంటే కంప్లీట్ చేసేదాకా నాకు మనసు ఉంటుంది. సేమ్ నాదే, ఏమన్నా పని ఉందంటే నాకు నిద్ర పట్టదు ఫ్రెండ్స్ ఆ పని కంప్లీట్ అయ్యేదాకా.
ఇంకా ఆమె ఏమంటుంది స్కూల్లో దింపొచ్చిన తర్వాత, మమ్మీ నువ్వు పడుకో టూ అవర్స్ సిక్స్కి లేవు పోయిన తర్వాత నాలుగు బాక్సులు రెడీ చేసేదే కదా అంటుంది. ఏమోనమ్మ నువ్వైతే పోయే నాకు ఆలోచిస్తుంది అనిపించింది. ఇక లోపలికి వెనక అట్లా అంటుంది.
ఇక మళ్ళీ అసలు ఆమె ఇప్పుడు ఆమెకు ఎక్కడ చేంజ్ చేయాలి ఏందన్నది వే టెన్షన్ పీకర్ పీకర్ అయిపోతుంది ఫ్రెండ్స్. అసలు అప్పుడైతే మా అప్పుడైతే ఏం ఆలోచన లేవు కానీ నేనే ఎక్కువ ఆలోచిస్తాను, అందరు ఫాదర్స్ ఇట్నే ఉంటారు అని చెప్పి నాది అదే ఉంటాయి.
ఈ కాలానికి
కానీ అసలు నాకైతే కొంచెం ఇబ్బందిగానే ఇదవుతుంది. అంటే అర్థం చేసుకునే పిల్లలు ఈ వయసులో వాళ్ళు నాకు ఇది కావాలి అది కావాలని చెప్పి ఆడించే వయసు వాళ్ళది. అసలు మా పిల్లలు ఎంత అర్థం చేసుకుంటారు అంటే వరుణ్ సుతా ఇంట్లో ఏముంది ఏం లేదు, మమ్మీ ఏం చేస్తుంది, ఏ మూలలో ఉన్నది సుతా అర్థం చేసుకుంటారు.
అర్థం చేసుకుంటాడు.
ఇక అలాంటి అట్లా అని చెప్పి మాకు అందుకే బాండింగ్ బాగా మళ్ళీ, ఎందుకంటే మాకు బ్యాక్ బోను లెక్క ఎవరు లేరు కాబట్టి, మా ఇక వెనక ముందు ఎవరు లేరు కాబట్టి అంతా మేమే కాబట్టి వాళ్ళు పిల్లలు మంచిగా అర్థం చేసుకుంటూ వాళ్ళు స్కూల్ పోను అట్లా ఇట్లా అని చెప్పి ఏనాడైతే సతాంచారు ఫ్రెండ్స్.
అది నాకు చాలా అది అవుతుంది. పిల్లల్ని వదిలిపెట్టి ఉండలేము
వాళ్ళైతే చాలా మంది పిల్లలు ఏంటంటే కడుపు నొస్తుంది, కాలు నొస్తుంది, అది ఇది అని చెప్పి ఇబ్బంది పెడతారు కదా. అట్లా అని చెప్పి అసలు వీళ్ళు ఏనాడు వస్తే ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ చదివేందో వాళ్ళేందో అంటే ఇక వాళ్ళ మమ్మీ వస్తే బాగా కేర్ తీసుకుంటుంది. అట్లా ఇక పిల్లలు వస్తే ఆ విధంగా ఉన్నారు కాబట్టి ఇక మాకు ఎక్కువ ప్రెషర్ పెట్టరు అనమాట. అందు గురించి అని చెప్పి మేము ఎప్పుడు ఊరికి పోయినా కానీ వన్ డేలో కంప్లీట్ అయ్యేటట్టే చూసుకుంటాం. నెక్స్ట్ డే ఉండడానికి అయితే
ఎట్టి పరిస్థితులు అది ఏమన్నా కానీ మళ్ళీ నెక్స్ట్ డే ఉన్నదంటే మార్నింగ్ కల్లా రావాల్సిందే.
మార్నింగ్ కంపల్సరీ రావాల్సిందే. ఇక అట్లా అని చెప్పి పిల్లల గురించి ఇక కేరింగ్ అంటే ఇక అందరి తల్లిదండ్రులు అంతే ఉంటుంది. మేము మా పిల్లల గురించి మేము గొప్పగా చెప్పుకుంటున్నాం కావచ్చు కానీ మంచిగా అనిపిస్తుంది అనమాట.
ఎవరైనా అంతే ఈ దినానికి. కానీ
అంటే ఆ విధంగా అర్థం చేసుకునే పిల్లలు వస్తాయి ఈ వయసు వాళ్ళ వయసుకు అర్థం చేసుకుంటూ గొప్పగా అని చెప్పి అనిపిస్తుంది అనమాట. మన చిన్న వయసులో అయితే వాస్తవానికి నాకు పదమూడు పద్నాలుగు ఏళ్ళ దాకా ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ దాకా అసలు ఏది లేనే లేదు, అసలు ఏ ఆలోచన లేదు.
ఏది లేదు
ఏదో అవ్వ మీద పోగారు లెక్క తిన్నాం తిరిగినాం, ఏదో అయిపోయింది, ఆ కాలం గడిచిపోయింది.
మరి.
కానీ ఇప్పటి
సెవెంటీన్ టు ట్వంటీ టూకు మ్యారేజ్లు అయిపోయాయి. మనకు థర్టీ టూకి సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు ఉండే అట్లా
అట్లా అయిపోయింది ఫ్రెండ్స్. ఏమైనా ఇప్పుడు చేంజ్ చేస్తున్నావు డేట్?
ఏ చేసినప్పుడే ఈ పేపర్స్ కింద పెట్టినావు కదా అవి వరుణ్ది ఆమెది క్యాస్ట్ సర్టిఫికేట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇచ్చేసిన, క్యాష్ కూడా ఇచ్చేసిన
అదే క్యాష్ ఇచ్చినావా?
ఇచ్చేసిన. వీని పిల్లోని చిన్నోని ఇద్దామని మళ్ళీ వస్తానన్నాడు సాటర్డే అట్లా.
అవి ఇచ్చిన రోజు మళ్ళీ ఇచ్చేసేయాలి. ఇవి వరుణ్ ఇచ్చేసి
అయితే ఫోర్ ఇస్తాము అని అనుకో అన్నాడు అనుకున్నాడు అట. రెండే ఇచ్చినాం కదా ఇప్పుడు అర్జెంట్ ఉన్నదని వాటికైతే డబ్బులు ఇచ్చేసిన అవి ఇచ్చేసిన. ఎప్పుడు ఇస్తాడో మనం మళ్ళీ మీ సేవలకి తీసుకోవాలి.
తినపోయినా నువ్వు వస్తా.
అమ్మో నేను తిన, నాకు తినబుద్ధి కదా, నిన్ననే తినా నేను అలీము. నాకు అస్సలు ఇష్టం ఉండదు.
ఎందుకమ్మా మంచిగా ఉంటుంది
మా అన్నకు మస్తు ఇష్టం పెద్ద.
పెద్దన్న కదా,
సండే రోజు పోతే తీసుకుపోతా, ఖరాబ్ అవుతుందా?
అప్పుడు ఉండేది మార్నింగ్ టైం. ఏం ఖరాబ్ కాదు కానీ మార్నింగ్ టైం ఉండదు. రాకున్నా నువ్వు పోయినా కానీ పట్టుకపో, పొంగ పొంగ తినుకుంటావు అంత ఎంగిల్ చేసుకుంటా.
ఏ నేను తినను, నేను ఎప్పుడు అలీం నాకు ఇష్టం ఉండదు, నేను తిన. మంచిగా ఉండదు అరనానా వీళ్ళే తింటారు అది, నేనైతే తిన. అంతా మన పప్పు తొక్కు లెక్క ఉంటుంది, దాన్నే తింటారు ఇష్టంగా.
హలీం ఇక రంజాన్ నెల స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్.
ఫస్ట్ ఫస్ట్ అయ్యాలనే
ఎండ
మరి తినమంటే మీరు కిందికి
తీసుకోసిరి.
ప్రతి ఎండాకాలంలో పైన పడుకునేటప్పుడు వీళ్ళకు పడుకు పడుకునేటప్పుడు కంపల్సరీ పోయి మరి బైక్ తీసి పోయి తీసుకొని వస్తా ఫ్రెండ్స్ ప్రతి సమ్మర్లో.
వీనికంటే ఎక్కువ ఈమెకే ఇష్టం.
ఇక ఇప్పుడు నేనే రాంగ రాంగ ఆడ కనిపించింది అన్నట్టు. కనిపిస్తే ఇక పిల్లలు ఇక పండ్లు పండ్లు అంటారు. పొద్దున్న దాకానైతేనేమో ఇంటికాడ ఉన్నప్పుడు ఫ్రూట్స్ తీసుకురా డాడీ అని చెప్పి అంటారు. ఇక ఇంటికాడ ఇక సాయంత్రం టైం అయింది కాబట్టి ఇక వాళ్ళకి ఏమైనా తీసుకుపోదాం గరం గరం అని చెప్పని తీసుకొచ్చిన అనమాట.
ఫ్రూట్స్ కూడా ఏమి లేవు ఫ్రిడ్జ్లో. నువ్వు తినే అంత ఇబ్బందిగా ఉంటే అమ్మ అమ్మ అనుకుంటే నువ్వు తింటున్నావు మరి
బాగాలేదా వరుణ్?
వేడి ఉంది.
ఫ్యాన్ వేసుకోవాలి. ఇప్పుడే అన్నం తినిపించిన ఇద్దరికి,
అన్నం తిన్నాక ఏడ తింటూ నేను
జస్ట్ ఇప్పుడే ఫైవ్ మినిట్స్ అయింది తినంతే కదా నాన్న.
ఫోన్ చేసి చెప్దాం అనుకున్నాను నేను. తిను
ఏ అంత చల్లకు ఆమె తినదు, అట్లా పుల్లగా అవుతుంది.
నేను సలారా ఇక గింతే ఫ్రెండ్స్. ఇక వీళ్ళు వేడిగా ఉంటే సల్లారి ఊదుకుంటా తిను, అన్నం అయితే ఊదుకుంటా తినవా?
అది వేడిగా ఉంది.
అబ్బా అబ్బా వీడు తినడని చెప్పి అన్నం తినడని చెప్పి నేను పక్క పెట్టినా అన్నట్టు. లేకపోతే అది జస్గాను
కడుక్కోవాలి ఇక మార్నింగ్ లేచుడు నువ్వు తినావు అన్నం. ఎప్పుడు అన్నం వండినా తినాల్సిందే, అన్నం ఖరాబ్ అయింది.
ఇప్పుడు అని కొద్దిసేపు అయినా తింటాను.
టెన్ ఓ క్లాక్ అయినా తిను సరే.
వచ్చుడితో ఫ్రిడ్జ్లోకి వెళ్ళి ఒక మంచి బాటిల్ తీసుకొని చల్లటి బాటిల్ తీసుకొని తినేసరికి
పాల ప్యాకెట్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాలి, మార్నింగ్ షాప్ తెరుస్తలేరుగా.
ఇంకా టైంకు నాలుగు గంటలకు వెళ్తారా, నాలుగున్నర ఐదు గంటలకు.
నిన్నట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చపాతీలు కూడా చేసి పెట్టాను అన్న, నాకు మార్నింగ్ తింటావారా? ఇప్పుడే అన్న
కొంచెం కూర.
జర తినిపోతే తొందర తిని వండుకో.
హలీం దీనిలో పలుకులు గిట్ల వేస్తారమ్మా. ఏది బాదం పలుకులు గిట్ల ఉండే ఉల్లిగడ్డ గిట్లా వాడు తయారు చేస్తుండు.
మరి అవన్నీ వేపియలేవు,
ఈ అమ్మ రోడ్డు మీద బండి పెట్టుకుని ఎంతసేపు ఉండాలని చెప్పి
పెద్ద బండి మళ్ళా చిన్న బండి అయితేనే వెనక పెట్టచ్చు.
ఇక
సండే రోజు బయటికి పోయి బయటనే తిందుర్తి, అక్కడ దొరుకుతుందా మంచిగా.
ఏ బయట కుక్క కుక్కలు అనిపిస్తా, మా ఇంటికి తెచ్చుకొని తింటేనే ఆరాం ఉంటుంది.
పిస్తా హౌస్ అదేమవుజు
ఇప్పుడు పిస్తా హౌస్ పోయి మంచిగా అందరం హోటల్లో బిర్యానీ తిని సినిమా టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత
ఇక వాడేమో మండిగా ఉన్నట్టు ఎప్పుడు అప్పుడేమంటివిరా డాడీ ముందర చెప్పారు నాతో అన్ని వాగుతారు ఎందుకురా అయ్యా మీరు, అసలు నాకు అర్థం కాదు. స్కూల్కి వెళ్ళి నేను తోలుకొస్తున్నాను పోతే ఆడికి వెళ్ళి చెప్తాను నేను.
ఉమ్.
ఏం కావాలరా అంటే ఏంటి
మండి ఏంటిదో వానికి తెలియదు.
వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు అన్నారు
ఈ థర్టీ ఫస్టా?
మార్చ్ థర్టీ ఫస్ట్ ఏనట కదా, థర్టీ థర్టీ ఫస్ట్కో లాస్ట్ అంతే, ఇక తర్వాత ఉండదు మళ్ళీ. అంటే ఆల్రెడీ మీకు నడుస్తుంటే ఇక లాస్ట్ ఇన్నింగ్ టైం ఉంటుంది నాన్న, సోషల్ ఎగ్జామ్ ఉంటుంది.
ఆహా, అది అయిపోయినాక వస్తే పెడతారమ్మా వారం రోజుల దాకా. ఈమె ఎగ్జామ్స్ రాసిన నెక్స్ట్ డే పోదాం అందరం పోయి పిస్తా హౌస్ చార్మినార్ దగ్గర.